అంటే ఇక్కడ ఊరు కాంట్రాక్టర్లు లేరు సుదూర నుంచి పక్కన తీసుకొచ్చి అక్కడ కాంట్రాక్టర్ ఒప్పించి ఇష్టపడి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు ఇచ్చారు దాన్ని వస్తుంది అదే విధంగానే మనకు తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులతో వాటర్ వచ్చి ఇచ్చారు ఐదు ట్యాంకులు ఇంతవరకు ట్యాంకులు కింద పిల్లలు స్టార్ట్ చేయలేదు అంటే ఏ ఏ తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇచ్చారు కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే ఆ కాంట్రాక్టర్ వచ్చారు సార్ ఆ కాంట్రాక్టర్లు కానీ వచ్చారు సార్ ఎన్ని రోజుల్లో కంప్లైంట్ చేస్తారు ఇప్పుడు మీరు కాదు మా పిల్లలన్న చూస్తాం లేదా కానీ లేకపోతే వాటర్ మీ తాగుడి సమస్య ఉద్దేశం ఉంటారు ఐ చోటు జనాభా పెరుగుతానంటే మనకు తొంభై ఆరు కోట్ల రూపాయలు నిధులతో ఆయన ట్యాంకులు ఇప్పుడు వాటర్ సమస్య ఉందే ఉద్దేశంతోనే ఐదు రోజులు నాలుగు రోజులు ఉద్దేశంతో కేవలం ఒక్క రోజు రెండు రోజులు నీళ్ళు ఇవ్వాలా ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశంతో గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ చేసింది ఇంతవరకు ఏమి జరిగిన పరిస్థితి లేదు అదేవిధంగానే మనకు మున్సిపాలిటీలో పార్క్ కోసం దాదాపు ఆరు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఇక్కడ తిరుపతి నాయుడు కాలేజీలో వర్క్ స్టార్ట్ చేశారు అది ఏ స్థాయిలో ఉందో ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలాంటి కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో నిధులు రాజు ఉద్దేశం ఆ పరిస్థితుల్లో అంటే సందర్భం వచ్చింది కాబట్టి అఖింది కాబట్టి విషయం చెప్తున్నారు గత ప్రభుత్వంలో ఇచ్చిన పెద్దలేదు ఆ పరిస్థితులు ఇచ్చారు కాబట్టి వాళ్ళ నత్తలేక చేసుకుంటూ పోయారు వాళ్ళకు నిధులు వస్తాయో లేకపోతే నిధులు ఫార్మాలిటీస్ అడిగారనే ఉద్దేశంతోనే వాళ్ళు పనులు కానీ చేయలేని ఉద్దేశంతో పక్కన ఉన్నారు వాళ్ళు ఒప్పించి కాంటాక్ట్ చేశారు కాబట్టి వర్క్ చేయాల్సిన బాధ్యత తీర్చాల్సిన బాధ్యత గారు ఉందని ఇప్పుడు కానీ మన మినిస్టర్ గారు కానీ మొన్న విచ్చిన మీరేదో మాట్లాడారు మాట్లాడి వెంటనే స్పందించి ఈరోజు కానీ నిన్న మన గౌరవ ప్రొఫెసర్ వాళ్ళ భర్త అభివృద్ధి కార్యక్రమాలు డెవలప్మెంట్ యాక్టివిస్ట్ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేదు అని అంటున్నారు వాస్తవ పరిస్థితి తెలిసి పరిస్థితి ఉంది అంత నిధులు కేటాయిస్తే ఇంతవరకు ముప్పై కోట్ల రూపాయలన్నా పని జరిగిందా కన్సెప్ట్ వాళ్ళు ఎవరు సార్ ఇంతవరకు ఏం చేసి పరిస్థితి ఈ ఇరవై నెలల కాలంలోనే మండిపల్ రామసాగర్ అడిగిన మంత్రివర్యులు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో గత ఈ మధ్యలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కోల్డ్ స్టోరేజ్ కానీ హెచ్ఎల్ ఎస్ఎస్ కింద దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు టెండర్ కానీ అంటే అన్ని మన అంటే మున్సిపాలిటీతో పాటు అన్ని మండలాలు కానీ నీటి సమస్యలు

Okay. తే ఒక నిమిష ఒక నిమిషం ఒక నిమిషం కూడా చాలా